మీరున్నారు ఒక హిందువు, నేనున్నాను ఒక క్రిస్టియన్ని. సరే, ఇప్పుడు నేను మీ దగ్గర మీ స్టూడియోకి వచ్చాను. మీరు ఏదో నా గొంతు మీద కత్తి పెట్టి, పాస్టర్ గారు మీరు ఖచ్చితంగా నమ్ముకుంటారా లేకపోతే మీరు మీరు తెనాలి చేరరు అన్నారు అనుకోండి. సరే, ఎందుకు వచ్చిన గొడవని నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ హిందుత్వంలో ఉంటానా? ఎట్టి పరిస్థితుల్లో ఉండను. పోనీ పాస్టర్ గారు మీరు మా దాంట్లో ఒక రెండని ప్రేమతో మీరు నాకు లక్ష రూపాయలు ఇచ్చారు, ఓకే అని చెప్పాను. నేను ఇంటికి వెళ్ళిపోతాను. నాలుగు రోజులు పోయిన తర్వాత మళ్ళీ హిందుత్వంలో ఉంటానా? ఖచ్చితంగా ఉండను. అంటే దైవికం అనేటువంటిది డబ్బులకో భయపెట్టో ప్రలోభాలు ఆశించో చేసేది కాదండి. కనుకనే ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యం ఈ రీతిగా వర్ధిల్లుతుంది.
యేసుక్రీస్తు వారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను.
సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఒక ముఖ్యమైన అంశాన్ని మీ దగ్గరకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నానండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆల్మోస్ట్ ఏ వీడియోనైనా పూర్తిగా చూడటం నేర్చుకోండి. ఒకవేళ లెంతీగా వీడియోస్ ఉంటే ఒకటి రెండు సార్లు మీ వెసులుబాటును బట్టి కొంత కొంత పార్టుగా పార్టుగా పార్టుగానైనా చూసే ప్రయత్నం చేయండి. అప్పుడు నేను ఏ విషయాన్ని అయితే మీకు చెప్పదలుచుకున్నానో ఆ విషయం పూర్తిగా మీకు అర్థం అవుతుంది. టైటిల్ చూసో థంబ్నైల్ చూసో పోస్ట్ వెంటనే కామెంట్ చేయటం అన్నది అంత కరెక్ట్ కాదండి. లేదా ప్రైజ్ the lord అంటాం, గ్లోరీ టు Jesus అనడం క్రైస్తవ సంబంధమైనటువంటి వాటికి తప్పు లేదు. చూసిన వెంటనే ఆ ప్రైజ్ the lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మంచిది అని చెప్తే తప్పు కాదు. అయితే విశ్లేషణాత్మకంగా ఏదైనా ఒక ఆన్సర్ చేయాలి, కామెంట్ చేయాలంటే మాత్రం తప్పనిసరిగా వీడియో పూర్తిగా చూసి తీరాకే మీరు కామెంట్ చేయటం అలవర్చుకోండి. మీ మనస్సాక్షితో కామెంట్ చేయండి. దేవుడు చూస్తున్నాడనే భయంతో చేయండి. నేను ఒక దైవ సేవకుణ్ణి అన్న భయం మీ హృదయంలో ఉంచుకోండి. ఓకే, అట్లాగే మిమ్ములను నేను ప్రేమిస్తూ, మీకు రెస్పెక్ట్ ఇస్తూ, మిమ్మల్ని గౌరవిస్తూ, మీకు ఏదో ఒక రీతిగా మేలు చేయాలి, క్రైస్తవ సమాజానికి మేలు చేయాలి, యేసయ్యకు మహిమ తేవాలి అని తాపత్రయపడే వారిలో నేను ఒకడిని అన్న సంగతి మీరు మర్చిపోకండి. ఇకపోతే మనువాద విషయంలో మనందరికీ చాలా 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 అభ్యంతరాలు ఉన్నాయి. ఎవడు కాదన్నా ఇది వాస్తవమే. మనువాదాన్ని అనే వ్యక్తి రచించాడు. ఈ మనుధర్మం అంతా కూడా బ్రాహ్మణ సమాజానికి వత్తాసు పలుకుతూ వాళ్లకు అనుకూలంగా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళకు వాళ్లే వ్రాసుకున్నటువంటిది మనుధర్మ శాస్త్రం.
ఇంతవరకు అయితే పర్వాలేదండి. మనుధర్మశాస్త్రంలో ఇతర మతాల వారికి, ఇతర కులాల వారికి, తక్కువ జాతి అని పిలువబడుతున్నటువంటి వారికి బ్యాక్వర్డ్ క్లాస్ అని, ఎస్సీలని, ఎస్టీలని చూసారా, లేదా టోటల్గా మైనారిటీస్ అని. నిజానికి ఇప్పుడు మైనారిటీస్ కాదండి, మెజారిటీ పీపుల్ వీళ్ళే. మైనారిటీస్ మైనారిటీస్ అంటూ ఫస్ట్ నుంచి ఏదో అన్టచబుల్ పర్సన్స్గా అట్లా పెట్టి మెజారిటీని మైనారిటీగా చేసి లెక్కలు చూపించే ప్రయత్నం చేశారు. సరే, టోటల్గా వాళ్ళ జిమ్మిక్కులు అన్నీ కూడా ఫెయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఆల్రెడీ అంతా విద్యావంతులు అవుతున్నారు, అందరికీ మంచి జ్ఞానం అందుతోంది, అందరూ తెలివి కలిగినటువంటి వారుగానే జీవిస్తున్నారు. జనరేషన్స్ అనేటువంటివి మారిపోయినాయి. ఓకే, కనుక ఎక్కడికక్కడ తిరుగుబాటు చేస్తూ మనుధర్మశాస్త్రాన్ని మట్టిలో కలిపేసే ప్రయత్నం మనసున్న ప్రతి వ్యక్తి చేశాడు, అయిపోయింది దాని పని. సరే, మనుధర్మశాస్త్రాన్ని ఏదో మళ్ళీ పైకి తేవాలి, అసలు మనుధర్మశాస్త్రాన్ని రాజ్యాంగ రాజ్యాంగంలో ఏమండి, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనుధర్మశాస్త్ర ప్రకారంగా పరిపాలన చెయ్యాలి అనే కోరుకునే మూర్ఖులు కూడా లేకపోలేదు. సరే, అది నెవర్, అది జరిగే పని కాదండి. వాళ్ళు ఆ భ్రమల్లో ఉంటారు, ఆ భ్రమల్లోనే వారిని అట్లా ఉంచుదాం. ఓకే, ఎవరైనా సరే Jesus Kreesthu ను తెలుసుకోవాలి, Jesus Kreesthu ను నమ్ముకోవాలి. Jesus Kreesthu సత్యదేవుడు, Jesus Kreesthu ను ప్రేమించండి, ఆయన రక్తంలో మీ పాపాలు కడిగేసుకోండి, మీరు మోక్షానికి చేరతారు. Jesus Kreesthu శరీరధారిగా వచ్చిన దేవుడు, దేవుడు ఒక్కడే, తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మగా మూడు అంశాలుగా మనకు కనబడుతున్నాడే తప్ప దేవుడు ఒక్కడే. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచండి, ప్రభు అయిన యేసును నమ్ముకొనండి, మోక్షం చేరండి అనేది సువార్త. ఈ సువార్త ప్రకటించబడుతుంది, ప్రకటిస్తున్నాము, ప్రకటించబడుతూనే ఉంటుంది. ఓకే, ఎందుకని ఇది సువార్త అనేది ఆకాశములో భద్రం చేయబడింది అని కీర్తనకారుడు చెప్పాడు. ఆయన మాటలు, ఆయన ధర్మశాస్త్రము ఆకాశంలో భద్రం చేయబడింది కాబట్టి భూమి మీద దీన్ని ఎవడు కొట్టివేయలేడు. ఇది మరి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది అని నేను భావిస్తున్నాను. ఓకే, మొత్తానికి ప్రతి వీడియోలో కూడా యేసయ్య మాట చెప్పకుండా దాదాపుగా ఆ వీడియో ముగించడం అన్నది అసంభవం. ఎందుకంటే నేను ఒక దేవుని సేవకుణ్ణి. కొన్ని సందర్భాల్లో స్పీడ్గా వెళతాయి, కొన్ని సందర్భాల్లో నార్మల్గా రావచ్చు, కొన్ని సందర్భాల్లో కాస్తంత స్లోగా మాట్లాడవచ్చు. ఎలా మాట్లాడినా నేను దేవుని సేవకుణ్ణి అన్న సంగతి మీరు ఎవరు మర్చిపోకండి. అలా అదే సమయంలో మనం ఏదో న్యూస్ రీడర్ లాగా ఏదో చకచకా చెప్పేసుకుంటూ వెళ్ళటం కాదు. లేకపోతే కొంతమంది స్క్రిప్ట్ రాసుకుంటారు మన క్రైస్తవుల్లో కూడా. స్క్రిప్ట్ రాసుకొని మనిషి కనబడకుండా ఓ దాన్ని చదివేస్తూ ఉంటారు. అదేదో చక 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 చెప్పేస్తున్నాడు అనుకుంటాం. లేదు, వాళ్ళు స్క్రిప్ట్ రాసుకొని ముందే నాలుగైదు సార్లు చదువుకొని కంఠస్థం చేసుకొని ఆ స్క్రిప్ట్ చదువుతూ వెళతారు. కాబట్టి అంత అంత అవసరం నాకు లేదు. దేవునాత్మ నడిపింపును బట్టి నేను మాట్లాడతాను. సాధారణంగా దైవ సేవకులు ఆ సమయానికి దేవునాత్మ ప్రేరేపించిన దాన్ని బట్టి అవసరం ఏదైనా కొటేషన్స్, ఏదైనా రెఫరెన్సెస్ నోట్ చేసుకుంటారు సింపుల్గా. దాన్ని బట్టి దేవునాత్మే వారిని నడిపిస్తూ ఉంటుంది. అలా వెళ్ళాలి తప్ప ఏదో లోకస్తులాగా, న్యూస్ రీడర్స్ లాగా ఏది పేజీలు పేజీలు స్క్రిప్ట్ రాసుకొని చదవటం అన్నది నా దృష్టిలో క్రైస్తవ్యానికి పనికిరాదు. రైట్. సరే, కొన్ని చారిత్రాత్మక విషయాలు చెప్పాలంటే ఆ టైంలో డేట్లు, ఆ విషయాలు, పేర్లు కొత్తగా వింతగా ఉంటాయి కనుక సరే, అది వేరే విషయం, అది సమర్థనీయం. రైట్. సరే, క్రొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో హైకోర్టు నుండి మనువాదులకు చెంపపెట్టు, ఓకే, మనువాదుల చెంప చెల్మనిపించినటువంటి హైకోర్టు అని నేను భావిస్తున్నా దాని భావం. లేక గొడ్డలి పెట్టు, చెంప పెట్టు, చెంప చెల్మంది, ఇట్లా కొన్ని పదాలు వాడుతూ ఉంటాం కదా. అలాగున మరి మద్రాసులో ఉన్నటువంటి హైకోర్టు నుంచి ఒక క్రొత్త సంవత్సరంలో సంతోషభరితంగా మానవాళి అందరికీ, భారతీయులందరికీ, మనువాదులకు తప్ప, బ్రాహ్మణ సమాజానికి తప్ప, ఒక మాటలో చెప్పాలంటే మిగిలినటువంటి ఏమండి నిజంగా లౌకికవాదులు తొంభై శాతం ఉన్నారు. లౌకికవాదులకు నేను పిలుపునిస్తున్నా, ఏకం కండి. కొంతమంది తమ స్వార్థం కోసం, తమ దుష్ట బుద్ధి ప్రకారంగా స్వలాభం కోసం బిల్డింగులు కట్టుకోవటానికి, ఆఫీసులు కట్టుకోవటానికి, డబ్బులు సంపాదించుకోవటానికి అకౌంట్ నంబర్లు ఇస్తూ, వాళ్ళేదో హిందుత్వాన్ని కాపాడుతున్నట్లుగా బిల్డప్ ఇస్తూ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అది ఎవరో నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిందే. కనుక లౌకికవాదులు మేల్కొనండి. లౌకికవాదులు అంటే ఏంటండి? మనం అందరం ఒక్కటే, సర్వమత సమ్మేళనం. మనం అందరినీ ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఓకే, అన్ని మతాలు సమానమే, ఇది లౌకికవాదం. ఏమంటే అప్పుడు సడన్గా మరి క్రైస్తవ్యం అండి, మేము అన్ని మతాలు సమానం అన్నాను కానీ అన్ని మతాలలో క్రైస్తవ్యం చేరదు. Note this point your honour. ఇది మతం కాదు, ఇది ఒక క్రైస్తవ క్రైస్తవత్వం అనేటువంటిది ఒక ఆత్మీయ భావాజాలం, ఆత్మ సంబంధమైన మార్గం. That's right, that's it. అర్థమైందా? కనుక సరే, సమాజంలో మతం అని అనుకున్న క్రైస్తవులు ఎప్పుడు కూడా ఇతరులు కించపరచరండి, అవమానించరండి, మాదే పైచేయిగా ఉండాలని కోరుకోరండి. ఓకే, లౌకికవాదాన్ని ప్రేమిస్తారు క్రైస్తవులు కూడా. కనుక హిందువుల్లో కూడా తొంభై శాతం లౌకికవాదాన్ని ప్రేమిస్తారు, ముస్లింలు లౌకికవాదాన్ని ప్రేమిస్తారు, ఇంకితరులు లౌకికవాదాన్ని ప్రేమిస్తారు భారతదేశంలో వాళ్ళు. కేవలం బ్రాహ్మణ సమాజంలో కొంతమంది, అలాగున మనువాదులు కొంతమంది, ఈ డబ్బు సంపాదించుకోవడానికి సోషల్ మీడియాని వేదికగా చేసుకున్న కొంతమంది మాత్రమే లౌకికవాదులొద్దు, కుహానా మేధావులు వీళ్ళు, వీళ్ళే మనకు డేంజరు, వీళ్ళే మనకు అపాయము, ఏదో రకరకాలుగా మాట్లాడుతుంటారు. వీటిని ఎవరు పట్టించుకోకండి. నేను వాళ్ళ పేర్లు చెప్పలేను, మీకే ఇక పేరు పేరు అంటే టైం చాలదు, మీకే వాళ్ళు ఎవరో తెలుసును. Okay, right. అయితే ఆ వార్తా విశేషాలు ఏంటి అన్నది మీకు క్లియర్గా నేను చదివి మీకు వినిపిస్తా, చక్కగా వినండి. విన్న తర్వాత మీరు చక్కగా కామెంట్ రాయటం మర్చిపోకండి. ప్రజాశక్తి న్యూస్ అండి ఇది. ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి ఉదయం పూట పద్దెనిమిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు. ఓకే, ఈ క్రొత్త సంవత్సరంలో ఇది ఈ వార్తా కథనం ప్రజాశక్తి నుంచి వెలువడింది. మొట్టమొదటిగా మీకు క్లియర్గా చెప్తున్నాను, ఇవి నా సొంత మాటలు కాదండి. ఇకపోతే ఉన్నది ఉన్నట్టు చెప్పిన తమ మనోభావాలను దెబ్బతీశారంటూ దెబ్బలాటకు దిగుతున్న పరిస్థితి. ఇది నిజమేనండి. అలా చేస్తుంది ఎవరో మీకు తెలుసు. క్రైస్తవ సమాజం ఉన్నది ఉన్నట్లుగా చెప్తోంది. మా మనోభావాలు దెబ్బతీస్తున్నారంటూ విమర్శ, ప్రతి విమర్శ, బూతులు రకరకాలుగా మాట్లాడటం, భయంకరంగా మాట్లాడటం, నీచంగా మాట్లాడటం చాలా మనం చూస్తున్నాం. It's okay. తరతరాలుగా జరుగుతున్నది ఏంటది? మళ్ళా ఉన్నది ఉన్నట్లుగా చెప్పిన తమ మనోభావాలను దెబ్బతీశారంటూ దెబ్బలాటకు దిగుతున్న పరిస్థితి తరతరాలుగా జరుగుతున్నదే. భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడని నాటి క్రైస్తవ మత గ్రంథాలు, జ్యోతిష్ గ్రంథాలు చెప్పినది వాస్తవం కాదా? సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతున్నదని నిరూపించిన ఖగోళ శాస్త్రజ్ఞుడు నికోలస్ కపోర్నికస్ పై ఐదు వందల సంవత్సరాల క్రితమే నాటి క్రైస్తవ మతవాదులు దాడి చేశారు, మూర్ఖుడని నిందించారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి మొదటి వారంలో మద్రాస్ హైకోర్టు చెంపపెట్టు లాంటి తీర్పు ఇచ్చింది. తమిళనాడులో విడుదలైన చిరుతాయిగల్ కచ్చి అనే పార్టీ ఎంపీ తిరుమావళవన్ అతని మీద రెండు వేల ఇరవైలో ఒక ప్రైవేట్ కేసు నమోదైంది. ఓకే, అదేంటంటే పెరియార్ అనే యూట్యూబ్ ఛానల్లో ఫిర్యాదుదారు ఒక కార్యక్రమాన్ని చూశారు. తిరుమావళవన్ మరొక వ్యక్తితో కలిసి హిందూ మహిళల గురించి బహిరంగంగా చెప్పిన మాటలు వారి స్థాయిని దిగజార్చేవిగా ఉన్నాయని, అంటే ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి ఎంపీ గారి మీద ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు చేసిన వ్యక్తి ఒక హిందూవాది. అయితే వాళ్ళు హిందువులను కించపరుస్తూ, హిందూ స్త్రీలను కించపరుస్తూ వీళ్ళు మాట్లాడారు ఒక యూట్యూబ్ ఛానల్లో అని హైకోర్టుకు ఫిర్యాదు చేశారు ఒక హిందూవాది. ఇది దీని సారాంశం. తిరుమావళవన్ మరొక వ్యక్తితో కలిసి హిందూ మహిళ గురించి బహిరంగంగా చెప్పిన మాటలు వారి స్థాయిని దిగజార్చేవిగా ఉన్నాయని, వారి గురించి ఒక తప్పుడు కథనాన్ని చెప్పారని, వాటిని విని ఒక హిందువుగా అవమానకరంగా భావించానని, తన మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నందున తగిన చర్యలు తీసుకుని శిక్షించాలన్నదే కేసు సారాంశం. ఆ ఎంఏ ఆ ఎంపీ గారిని శిక్షించాలని ఈమె డిమాండ్ చేయటం జరిగింది ఈ హిందూ వ్యక్తి.
ఆ కేసులో పసలేదని దాన్ని కొట్టివేయాలంటూ తిరువళవన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దాని మీద విచారణ జరిపిన న్యాయమూర్తి పి వేలుమురుగన్ కేసును కొట్టివేస్తూ తీర్పు చెప్పారు. కరోనా సమయంలో పెరూయర్ భారత రాజకీయాలు అనే అంశంపై European Periyar Ambedkar Comrades Federation నిర్వహించిన అంతర్జాతీయ అంతర్జాల సమావేశంలో తిరుమావళవన్ ప్రసంగించారు. దానిలో మనుస్మృతిలో ఉన్న కొన్ని అంశాలను ప్రస్తావించారు. అవి తమ మనోభావాలను దెబ్బతీసాయన్నది కేసు. అయితే తిరుమావళవన్ మనుస్మృతిలో ఉన్న అంశాలను ప్రస్తావించి వాటికి అర్థం చెప్పారు. తానుగా కొత్తగా చెప్పింది లేనందున ఎలాంటి చర్య తీసుకోలేరంటూ న్యాయమూర్తి కేసును కొట్టివేశారు. మీకు అర్థమవుతుందా? మనువాద గ్రంథాన్ని చదివితే అసలు హిందువులే ఓర్చుకోలేరండి, అంత భయంకరంగా ఉంటుంది అది. అది కేవలం బ్రాహ్మణ సమాజానికి మేలుకరంగా వాడు ఉద్దేశించి రాసుకున్నది. దళితులని అంటరానివిగా అస్పృశ్యులుగా చేసింది. మూతికి ముంత ఏదో వెనక తాటాకు కట్టి తిరిగేలా చేసింది. ఊరికి దూరంగా ఉంచింది, చదువు లేకుండా చేసింది. ఎవడన్నా చదువుకోవాలంటే వాళ్ళు నాలుగు కోసేస్తా కోసే పరిస్థితి, ఎవడైనా మంత్రతంత్రాలు వింటే, విద్య వింటే చెవులో సీసం పోసే పరిస్థితి, ఎన్నో భయంకరమైనవి మనువాదంలో మనం చూస్తాం. అసలు అది పనికిరాదు సమాజానికి, అది హేయమైన పుస్తకం, అది సమాజానికి హేయం. దాని అర్థాలు భావాలు హిందువులే సహించలేరు వాటిని. చాలామంది తెలియదు కదా ఈ సత్యం, అర్థమైందా? అది చాలా భయంకరమైన పుస్తకం. దాన్ని సమాజం నుంచి వెలివేయాలి, దాన్ని బ్యాన్ చేయాలి డిమాండ్ చేస్తున్నాం మేము క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి. ఓకే, సరే ఇంకా చూద్దాం. అయితే కోర్టు ఎలా భావిస్తుందంటే వాటిని పునశ్చరణ చేయవచ్చు, మరింతగా వివరించవచ్చు. అంతేకాదు, ఈ తీర్పుతో ఒకటి స్పష్టమైంది, ఎవరిని కొట్టవద్దు, తిట్టవద్దు. పురాతన సంస్కృత గ్రంథాల్లో ఉన్న వాటి అసలు అర్థాలు చెబుతూ వాటిని జనంలోకి మరింతగా తీసుకువెళితే చాలు. రైట్. ముంజేతిని చూసుకునేందుకు అద్దాలు అవసరం లేదు కదా, చాలా బాగుంది. ఇదే అంశంపై మద్రాస్ హైకోర్టులో దాఖలైనటువంటి ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని రెండు వేల ఇరవై నవంబర్లో జస్టిస్ ఎం సత్యనారాయణ సత్యనారాయణన్, జస్టిస్ అరే హేమలత డివిజన్ బెంచి కొట్టివేసింది. అంటే ఇలాంటి ఒక ఇష్యూ కూడా రెండు వేల ఇరవైలో ఇంకోటి జరిగిందంటండి, దానికి సంబంధించి విషయం ఇది. ఎస్ కాశీ రామలింగం దాఖలు చేసినటువంటి ఈ వ్యాజ్యంలో బీజేపీ నేత న్యాయవాది ఆర్సి పాల్ కనకరాజ్ వాదించారు. ఉనికిలో లేని మనుస్మృతిని నిషేధించాలని పార్లమెంటు సభ్యుడు కోరుతూ చేసిన ప్రసంగం అశాంతికి, వివిధ తరగతులను రెచ్చగొట్టడానికి దోహదం చేసినందున సభ్యత్వానికి అనర్హుడిగా ప్రకటించాలని కోర్టును కోరారు. ప్రగ ప్రసంగం చేయటమే కాక దాన్ని నిషేధించాలని కూడా డిమాండ్ చేశారన్నారు. మనుస్మృతి రాజ్యాంగబద్ధమైనది ఏది కాదని, అందువల్ల దాన్ని ఫలానా విధంగా చదవాలని నిబంధన లేదని, రెండు వేల సంవత్సరాల నాటి గ్రంథానికి భాష్యాలు చెప్పవచ్చని, అందువలన ఎంపీపై చర్య తీసుకోవాల్సిన అవసరం లేదని కోర్టు తీర్పు చెప్పింది. దానిలో చెప్పిన నైతిక నియమావళి రాజ్యాంగబద్ధం కాదని, వాటిని అమలు జరపలేమని న్యాయమూర్తులు పేర్కొన్నారు. వాద ప్రతివాదనల సందర్భంగా తమ పిటిషన్ను ఉపసంహరించుకొని రాజ్యాంగాన్ని ఉల్లంఘించిన అంశాలతో మరొక పిటిషన్ దాఖలు చేసేందుకు అనుమతించాలని న్యాయవాది పాల్ కనకరాజ్ కోర్టును కోరారు. చివరికి పిల్ను కోర్టు కొట్టివేసింది. ఈ అంశం మీదే జిల్లా కోర్టులో ఒక ప్రైవేట్ కేసును దాఖలు చేశారు. ఈ నెలలో హైకోర్టు కొట్టివేసింది దాన్ని కూడా. మద్రాస్ హైకోర్టు తీర్పు మరో ఉదంతాన్ని గుర్తుకు తెచ్చింది. కర్ణాటకలో మైసూరు విశ్వవిద్యాలయ విశ్రాంత ప్రొఫెసర్, ప్రముఖ రచయిత, హేతువాది కెఎస్ భగవాన్ రామాయణం ఉత్తరాఖండలో ఉన్న వాటిని గురించి చెప్పినందుకు హిందుత్వవాదులు అంతు చూస్తామని బెదిరించారు. ఏమండి, వీళ్ళకి బెదిరింపులు తప్ప దాని గురించినటువంటి మంచి విషయాలను లేక వివరించి బోధించే సత్తా వీళ్ళకి లేదండి. ఏదన్నా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడితే వాడిని కొట్టు, తిట్టు, భయపెట్టు, బురద జల్లో, మానసికంగా ఏమండి ఫోన్లు చేసి వేధిస్తూనో ఇలా చేస్తారు తప్ప అది కాదండి, దాని అర్థం ఇదండి, లేకపోతే ఇది ఒక మంచి భావం ఉందండి అని చెప్పే సత్తా, దమ్ము, ధైర్యం ఈ మతోన్మాదులకు ఉండదండి. పాపం దేవుడు వీళ్ళని క్షమించుగాక. గత కొద్ది సంవత్సరాలుగా ఆయన ఈ అంశాలను చెబుతున్నారు. ఉత్తరాఖండలో ఉన్న దాని ప్రకారం రాముడు పదకొండు వేల సంవత్సరాలు పాలించలేదని, పదకొండు ఏళ్లు మాత్రమే రాజుగా ఉన్నట్లు, అడవుల్లో తాను మద్యం తాగుతూ సీతాదేవిని కూడా తాగమని కోరినట్లు, కొందరు రామరాజ్యం తెస్తామని చెబుతున్నారని, రాముడు ఆదర్శప్రాయుడేమీ కాదని, భగవాన్ చెప్పిన అంశాలు తమ మనోభావాలను గాయపరిచినట్లు కొందరు ప్రైవేటు కేసును దాఖలు చేశారు. సీతాదేవిని అడవుల పాలు చేసి పట్టించుకొని శూద్రుడైన శంభుకుణ్ణి వధించిన రాముడిని ఎలా సమర్థిస్తారని భగవాన్ ప్రశ్నించారు. ప్రొఫెసర్ కల్బుర్గి, గోవింద్ పన్సారే, నరేంద్ర దబోల్కర్లను హత్య చేసిన వారు ఇప్పుడు నన్ను కూడా చంపుతామని బెదిరిస్తున్నారు. వారికి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు మా మీద దాడి చేయవచ్చు, ముక్కలుగా నరకవచ్చు, కానీ మా రచనలు సజీవంగానే ఉంటాయి. వారు నన్ను చంపవచ్చు తప్ప నా వైఖరిని మార్చలేరు అని భగవాన్ స్పష్టం చేశారు. ఈ వివాదం తర్వాత కొంతమంది అసలు ఉత్తరాఖండను వాల్మీకి రాయలేదని, తర్వాత కొందరు దాన్ని చేర్చారని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. రామాయణాలు అనేకం ఉన్నాయి, దేన్ని సాధికారికంగా తీసుకోవాలో చెప్పిన వారెవరూ లేరు. ఎవరికి అలాంటి సాధికారిత లేదు. ఎవరైనా పుచ్చుకుంటే దానితో అంగీకరించాలని కూడా లేదు. మనుస్మృతిలో రాసినవి వాటి ఆచరణ చూసి తన మనోభావాలు తీవ్రంగా గాయపడిన కారణంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ వంద సంవత్సరాల క్రితమే దాన్ని తగలబెట్టి నిరసన వెల్లడించారు. సదరు మనువాదాన్ని మరింతగా ముందుకు తీసుకుపోవాలని, అది లేకుండా రచించిన రాజ్యాంగాన్ని విమర్శిస్తూ ఆర్ఎస్ఎస్ పత్రికా సంపాదకీయాలు రాశాయి. ఎట్లాంటి పనులే చేస్తాయండి. రాజ్యాంగ నిర్మాతలు పక్కన పెట్టిన మనుస్మృతిని తమ న్యాయ శాస్త్ర విద్యార్థులకు పాఠ్యాంశంగా పెట్టాలని, ఢిల్లీ విశ్వవిద్యాలయం నిర్ణయించింది. కోర్టులో అమలు చేసే శిక్షణా స్మృతులు పాఠాలుగా చెప్పాలి, శిక్షణ ఇవ్వాలి తప్ప ఇలాంటి చర్యలు అధికారికంగా మనువాదులను తయారు చేసే ఆ వ్యవహారం తప్ప మరొకటి కాదు. ఇలాంటి బలవంతాలు చేసే శక్తులు ఒకవైపు రెచ్చిపోతుంటే మరోవైపు దాన్ని వ్యతిరేకించే వారు కూడా ఎప్పటికప్పుడు తయారవుతూ ఆ నూతన ఆర్థిక విధానాలతో పేరుతో కాంగ్రెస్ ప్రవేశపెట్టిన సంస్కరణలు దేశంలో ఆర్థిక ఆర్థిక అసమానతలను మరింతగా పెంచి కార్పొరేట్ జలగలకు జనాలను అప్పచెప్పాయి. వాటిని మరింత వేగంగా అమలు జరుపుతున్న బీజేపీ నూతన విద్యా విధానం పేరుతో తన కాషాయ ఎజెండాను దేశం మీద రుద్దేందుకు పూనుకుంది. దీనిలో భాగమే సిలబస్లో మనువాదాన్ని చేర్చడం, మరింతగా మనువాదులను న్యాయ వ్యవస్థలో చేర్చేందుకు వేసిన పథకం ఇది. సమాజంలో సగభాగంగా ఉన్న మహిళలకు విద్య, సమాన హక్కులు, సాధికారతను పూర్తిగా వ్యతిరేకించే తిరోగమన భా తిరోగమన భావాలను బలవంతంగా అధ్యయనం చేయించేందుకు చూస్తున్నాయి. వింటున్నారు కదండి. నేను మీకు దీంట్లో ఉన్నటువంటి వాటిని మీకు చదివి వినిపిస్తున్నాను. అంతేకాదండి, మరి శూద్రులు దళితులుగా ఉన్న ఎనభై ఐదు శాతం మంది గురించి దాని నిండా వ్యతిరేకతలే. మొత్తంగా మన రాజ్యాంగానికి దానికి స్ఫూర్తికి వ్యతిరేకమైనది. ఉత్తరప్రదేశ్లో వారణాసిలో ఉన్న బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో భరత్ సింగ్ స్టూడెంట్ మోర్చా చెందిన వారు డిసెంబర్ ఇరవై ఐదున మనుస్మృతి గ్రంథంపై ఒక చర్చ నిర్వహించారు. తర్వాత తగులబెట్టేందుకు నిర్ణయించారు. ఆ సందర్భంగా ముగ్గురు విద్యార్థులతో సహా పదమూడు మందిని పోలీసులు అరెస్ట్ చేసి కేసు పెట్టారు. పదిహేడు రోజుల తర్వాత వారు బెయిల్ మీద జనవరి పదకొండున విడుదలయ్యారు. ఈ విశ్వవిద్యాలయంలో మనుస్మృతిపై పరిశోధన చేసే వారికి ఫెలోషిప్ ఇస్తున్నారు. దాని గురించి చర్చించేవారిని తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారు. స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మన నేతన్నలను దెబ్బతీసిన విదేశీ వస్త్ర దహనం ఒక పోరాట రూపంగా ఉన్న సంగతి తెలిసిందే. అదేవిధంగా దిష్టి బొమ్మల దహనం కూడా సమాజంలో స్త్రీలు, మెజారిటీ కులాల వారి పట్ల వివక్ష, దు దురాచారాలను ప్రోత్సహించే మనుస్మృతికి వ్యతిరేకంగా ఒక నిరసన రూపంగా దాన్ని దహనాన్ని అంబేద్కర్ ఎంచుకున్నారు. తొలిసారిగా పంతొమ్మిది వందల ఇరవై ఏడులో స్వయంగా ఆ పని చేశారు. అర్థమైంది కదండి. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో అంబేద్కర్ గారు మరి తొలిసారిగా ఈ యొక్క మను ధర్మశాస్త్రాన్ని తగలబెట్టారంట పంతొమ్మిది వందల ఇరవై ఏడులో. అప్పటి నుంచి ప్రతి ఏటా డిసెంబర్ ఇరవై ఐదును మనుస్మృతి దహన దినంగా పాటిస్తున్నారు. ఎక్కడో అక్కడ అది కొనసాగుతూనే ఉంది. బెనారస్ విశ్వవిద్యాలయ విద్యార్థులు హింసాకాండకు, దాడులకు పాల్పడ్డారంటూ తప్పుడు కేసులు పెట్టారు. కస్టడీలో పోలీసులు వారిని కొట్టారు, దుస్తులు చింపేశారు, బెదిరించారు. పదేళ్ల వరకు శిక్షలు పడే సెక్షన్లతో నేరాలను మోపారు. ఉగ్రవాద వ్యతిరేక దళ పోలీసులు వారిని విచారించటాన్ని బట్టి ఎలాంటి నేరాలు మోపారో, ఉత్తరప్రదేశ్లో ఎలాంటి రాజ్యాంగం నడుస్తుందో అర్థం చేసుకోవచ్చును.
రైట్, ఇదండి విషయం. టోటల్గా మనకేమి అర్థమవుతుందంటే మొత్తానికి ప్రతి క్రిస్మస్ జరుపుకునే రోజున అంబేద్కరిస్టులు అయితే మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టే కార్యక్రమం చేపడుతున్నారంట. బహుశా నాకు ఇదే ఫస్ట్ టైం ఈ విషయం తెలియడం. ఎనీవే, టోటల్గా ఫైనల్గా మనం ఏం చూస్తున్నామంటే మద్రాస్ హైకోర్టు అనేటువంటిది మరి హిందుత్వ మనువాదులకు చెంపపెట్టు చెంప చెల్మనిపించింది. అంటే హైందవ సోదరులందరికీ కాదండోయ్, కేవలం మనువాదాన్ని నమ్మి అనుసరిస్తూ అనుసరింప చేయాలని ప్రయత్నాలు చేసే కుహానా మేధావులు ఉంటారు కొంతమంది, అందరు కాదండి. వీళ్లకు చెంప చెల్మనిపించేలాగున హైకోర్టు ఈ క్రొత్త సంవత్సరంలో మరి భారత లౌకిక వాదులకు సంతోషకరమైన ఒక శుభవార్త లాంటిది కథనం. విన్నారు కదండి, ఆ కేసును కొట్టేశారు. ఆ మనుధర్మశాస్త్రంలో ఉన్నటువంటి విషయాలను విశదపరచడం తప్పేం కాదు, దానిలో ఉన్నటువంటి విషయాలు ఆ ఎంపీ విశదపరచడం జరిగింది కనుక మేము దీన్ని కొట్టేస్తున్నామని కొట్టేశారు. గతంలో కూడా కొట్టేశారు. అయితే ఈ విషయాల మీద ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అన్నటువంటి అంశాలన్నీ కూడా మీ ముందుకు తెచ్చిపెట్టానండి. రైట్, కనుక ఇప్పుడు మీరు మీ కామెంట్ను, మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా వ్రాసే ప్రయత్నం చేయండి. By the way, Christian Rights అనేటువంటి మన రెండో ఛానల్ కూడా రన్నింగ్లోకి వచ్చిందండి, రన్నింగ్లో ఉందండి. మీరు దాన్ని వెతకండి. Okay, Christian Rights John Babu అని టైప్ చేయండి. ఓకే, నా ఫోటోతో ఉన్నటువంటిది వస్తుంది. దాన్ని క్లిక్ చేసి తర్వాత మీరు దానిలో కూడా కొన్ని వార్తా కథనాలు వస్తూ ఉంటాయి. విడివిడిగా డిప దానికి దీనికి సంబంధం లేదండి. అంటే దానిలో వచ్చే కథనాలు కొన్ని ఉంటాయి, Kreesthu విజయంలో వచ్చే కథనాలు కొన్ని ఉంటాయి. కనుక దాన్ని కూడా వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేయండి. దాని ఆ వీడియోలు కూడా మీకు నచ్చితే ఇతరులకు షేర్ చేయండి. ఓకే, రైట్, కనుక ఖచ్చితంగా ఈ విషయాల మీద మీరు కామెంట్ రాయటానికి ప్రయత్నం చేయండి. Thank you, God bless you. అందరికీ వందనాలు. యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళతాడు, according to the our holy Bible.
ఉమ్. యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి అంతే.
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి.
నమ్మకపోతే నమ్మకపోతే
నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు. నా బొట్టుడు ఎవడే కూర్చునేరే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి. మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఏ ఎవడరా అంది, నేను ప్రధాని భారతదేశానికి అంటాడు ఆయన.
ఉమ్.
సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభు. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు.